గోదావరి వరద ఉధృతి కాస్త తగ్గుముఖం పట్టిన కోనసీమ లంక గ్రామాలు మాత్రం ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. పొలాలు, తోటలు చెరువులా మారిపోయాయి. కాజ్వేలు నీట మునగడంతో పి గన్నవరం మండలం గంటి పెదపూడి దగ్గర గత 10 రోజులుగా పడవల మీదే ప్రజల ప్రయాణాలు కొనసాగుతున్నాయి. భారీగా పంట నష్టం జరగడంతో ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. ఇళ్లు, వాకిలి, పొలం, పుట్ర, గొడ్డు గోదా సమస్తం గోదావరి అర్పణం కావడంతో జనం లబోదిబోమంటున్నారు. పశ్చిమ గోదావరి ఏజెన్సీలోని వేలేరుపాడు, కొక్కునూరు మండలాల్లో దాదాపు 25 గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. ఉభయ గోదావరి జిల్లాలో ఇదే పరిస్థితి. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి సత్య అందిస్తారు.
గోదావరి వరద క్రమంగా తగ్గుముఖం పడుతున్నప్పటికి కూడా అటు ఏజెన్సీ గ్రామాలు కానీ లంక గ్రామాలు కానీ ఇంకా దాదాపు వారం నుంచి 10 రోజుల పాటు పూర్తిగా ఈ వరద ముంపు నుంచి బయటపడాలంటే ఇంకా వారం నుంచి 10 రోజులు పడేటటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపుగా ఇప్పటికే పోలవరం ప్రాజెక్ట్ నుంచి 12.5 లక్షల క్యూసెక్కులు పైగా వరద నీరు దిగువకు వస్తుంది. ధవళేశ్వరం నుంచి కూడా అదే మొత్తంలో పెద్ద ఎత్తున కూడా నీరు దిగువకు విడుదలవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గోదావరి గట్టు నుంచి ఏదైతే గోదావరి నదీ పాయలు ఉన్నాయో నదీ పాయ నుంచి గోదావరి గట్టు వరకు కూడా దాదాపుగా కూడా ఒక అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ దూరం ఉంటుంది. వీటిల్లో లంక గ్రామస్తులందరూ కూడా మొత్తం అంతా కూడా పంటలు పండించుకోవడం కావచ్చు, లేదా నివాసాలు ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయోధ్య లంక, భీమలాపురం, అదేవిధంగా అటు దొడ్డిపట్ల వరకు, ఇంకా బాడా వరకు కూడా ఇదే రకమైన వాతావరణం కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఈ గ్రామాలన్నీ కూడా గడిచిన 10 రోజులుగా కూడా ఈ విధంగా గోదావరిలోనే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. లంక గ్రామాలకు సంబంధించి ఎప్పటి నుంచి నీళ్ళు వచ్చినాయి మీ ఊర్లోకి?
1 వీక్ నుంచి వచ్చినాయి సార్. ఇప్పుడు వచ్చి వస్తున్నారండి అధికారులు, వచ్చి చూసి అన్నీ హెల్ప్ చేస్తున్నారండి. బాగానే ఉందండి. ఇప్పుడు తగ్గుముఖం పట్టిందండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఈ ముంపు నుంచి గోదావరి తగ్గుతున్నప్పుడు కూడా ఇంకా మరో 2-3 నుంచి 3 రోజుల పాటు, కనీసం వారం రోజుల పాటు మినిమం ఈ వరద తగ్గుముఖం పట్టాలంటే, వీళ్ళు ప్రజలు నార్మల్ జీవితాలు అనుభవించాలంటే ఇంకా సమయం అయితే పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి.
ప్రస్తుతం కోనసీమ జిల్లా లంక గ్రామాల్లో వరద ఉధృతి ఇంకా అలాగే కొనసాగుతుంది. దాదాపుగా లంక గ్రామాలన్నీ కూడా పడవల్లో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం గంటి పెదపూడి లంక గ్రామం వద్ద ఉన్నాము. ఇక్కడ పరిస్థితి చూసుకోవచ్చు. పూర్తిగా మొత్తం నీట మునిగినటువంటి పొలాలు చూడొచ్చు. అలాగే నీట మునిగినటువంటి కొబ్బరి చెట్లన్నీ కూడా వరద ప్రవాహంలో ఏ రకంగా ఉందో చూడొచ్చు. ఒక చెరువులను తలపించే విధంగా కూడా ఈ కొబ్బరి తోటలన్నీ కూడా పెద్ద ఎత్తున వరద ప్రవాహం చేరిపోయింది. అంటే వరద తగ్గిపోయింది అనుకున్నారు, మొన్నటి వరకు కూడా 13 అడుగులు మాత్రమే ఉండేది, ఇంకా తగ్గింది అనుకున్నారు. ఏదైతే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద అక్కడ అంటే ప్రస్తుతానికి 45 అడుగులు ఉన్నప్పటికీ కూడా సాధారణంగా ఇది వర్షాలు పడే క్రమం కాబట్టి హెచ్చుతగ్గులుగా అంటే ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతున్న క్రమంలో ఒక్కసారిగా లంక గ్రామాలన్నీ కూడా వరద పొంగినట్టే పొంగుతుంది, లేదంటే తగ్గిపోతున్న క్రమంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కోనసీమ లంక గ్రామాలకు సంబంధించి ప్రస్తుతం గంటి పెదపూడి లంకతో పాటు అనేక లంక గ్రామాలు, అటు నాగుల్లంకతో పాటు పీగన్నవరము, రాజోలి దివుతో పాటు అయినవిల్లి మండలాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కొబ్బరి తోటలు కానివచ్చు, ఉద్యానవన పంటలు కానివచ్చు, వరి రైతులు కానివచ్చు, సంబంధించినటువంటి అంతా ఏదైతే లంక గ్రామాలకి ఆనుకున్నటువంటి ఉద్యానవన పంటల రైతులంతా కూడా ప్రస్తుతం వరద నీరు చొచ్చుకుపోయింది. వరద ప్రవాహం బురదంతా కూడా పంట చేతికంది వచ్చేటు పంట కొన్ని చోట్ల కుళ్ళిపోయి దశకి దశకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. నిన్న మంత్రి అచ్చెన్నాయుడు కూడా పర్యటించారు. పంట నష్టం మీద రైతుల్ని ఆదుకుంటామంటూ కూడా హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఇది వరద ప్రవాహం కోనసీమలో ఎక్కడికక్కడ అతలాకుతలంగా మారి పలు గ్రామాలకు అంతరాయం ఏర్పడి పడవల్లో ప్రయాణం చేస్తున్న పరిస్థితి లంక గ్రామాల్లో ఉంది. ప్రస్తుతం కోనసీమ లంక గ్రామాలన్నీ కూడా వరద నీటితో నిండిపోయినటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. దాదాపుగా 10 రోజుల నుంచి కూడా జనజీవనం అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి. రోడ్డు కనెక్టివిటీ కూడా తెగిపోవడంతో గ్రామాలలోకి వచ్చేటువంటి పరిస్థితి చూడొచ్చు. మొత్తం వరద ప్రవాహం ఏ రకంగా ప్రవహిస్తుందో. ఇది గ్రామానికి వెళ్ళేటువంటి లోపలికి ఏదైతే ఏనుగుపల్లి లంక గ్రామానికి వచ్చేటువంటి రోడ్డు ఒక్కసారి చూడొచ్చు. మొత్తం ఒక గోదావరిని తలపించే విధంగా, అంటే గోదావరి వాటరే గ్రామాల్లోకి వచ్చి మరొక గోదావరిలాగా తయారైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ పక్కన కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఏదైతే ఈ పొలాలకు సంబంధించి కొబ్బరి తోటలకు సంబంధించి పెద్ద ఎత్తున చెరువుల మాదిరిగా అక్కడ పడవల్లో వెళ్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. గ్రామాల్లోంచి ఈ కొబ్బరి తోటల్లోంచి పడవల్లో వెళ్తున్న దృశ్యాలు. మరోపక్క ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది పడవల్లో వెళ్తుంటే ఈ గ్రామానికి సంబంధించిన మరికొంతమంది పెద్ద ఎత్తున పొంగుతున్నటువంటి వరద నీటిలోంచి అంటే వీళ్ళు ఒక భయానకర వాతావరణం నెలకొన్నప్పటికీ కూడా వాళ్ళు అంటే అవన్నీ లెక్క చేయకుండా కొంతమంది వస్తుంటే మరి కొంతమంది ఇక్కడ గ్రామానికి సంబంధించినటువంటి యువకులు కాబట్టి వాళ్ళకి రోడ్డు అలవాటు ఉండడంతో వాళ్ళు ఫోర్స్గా వస్తున్నటువంటి ఒక వాగు లాంటిది, అంటే వాగు లాగా ప్రవహిస్తున్నటువంటి ఇదంతా కూడా ఏనుగుపల్లి లంకకు వచ్చేటువంటి రహదారి కావడంతో వాళ్ళంతా కూడా నలుగురు ఒకరికొకరు పట్టుకుని ఈ గ్రామానికి వస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే పెద్ద ఎత్తున ప్రవహిస్తున్న వాటర్లోంచి వాళ్ళు గ్రామాల్లోకి వెళ్తూ ఉంటారు. ఎలాంటి పరిస్థితులు మాకు అంటే నెక్స్ట్ జనరేషన్కి ఉండకూడదు, కాజ్వేలు వంతులు నిర్మించి మమ్మల్ని ఆదుకోవాలి లంక గ్రామాలను అనేది ఇక్కడ పి గన్నవరం మండలానికి సంబంధించినటువంటి లంక గ్రామ ప్రజలైతే కోరుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ప్రస్తుతం మనం కోనసీమ పి గన్నవరం లంక గ్రామాల్లో ఉన్నాము. అయితే ఏనుగుపల్లి గ్రామానికి సంబంధించి మొత్తం పూర్తిగా వరద నీటిలో చిక్కుకోవడంతో కేవలం వీళ్ళ పంట పొలాలు అలాగే ఉద్యానవన పంటలు కూడా పూర్తిగా నీట మునిగితే మరోపక్క కొబ్బరి పంట కూడా ఎక్కడికక్కడ వరదల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూడొచ్చు ఏనుగుపల్లి దగ్గర ఉన్నటువంటి ఇక్కడ కొబ్బరి రాసుల కింద పోశారు. ఉన్న పొలంగా ఒక్కసారిగా వరద రావడంతో ఇవన్నీ కూడా ఒబ్బడి పరుచుకునే పనిలో కాస్త ఇది ఏదైతే ఈ కొబ్బరి రైతుకు సంబంధించి ఎక్కడికక్కడ కొన్ని ఒలుపులు చేస్తుంటే మరికొన్ని వరదలో ఉన్నటువంటి కొబ్బరి అంతా కూడా వేరే చోటకి తరలిస్తున్నటువంటి పరిస్థితి. వరద నీటిలో కాయలన్నీ ఉండిపోతాయి. అప్పటికప్పుడు డబల్ పని అవుతుందా మీకు?
అవుతుందండి. ముందు నుంచి సమాచారం ఉంటే ఇప్పుడు చేసుకుంటా ఉంటుంది. అమాంతంగా గిన్నె ఫ్లడ్ గిన్నె వస్తే కనుక ప్రాబ్లం అవుతుంది. అది ఇది వరకు 2000.
2022 వరద కంటే తక్కువగా ఉండటం, ప్రాబ్లం తక్కువగా ఉంది.
అంటే మొత్తం ఇక్కడ అంటే కొబ్బరి రైతు మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. ఆ కాయ అంతా నానిపోద్ది, పని చేస్తుంది అంటే రేటు తగ్గిపోతుంది అంటారు.
ఎక్కువగా మునిగిపోవడం వల్ల రేటు తగ్గిపోద్దండి, కాయ పని చేయకుండా పోతుంది. కొంతవరకు దూరం నుంచి వచ్చి కాయ కింద 5 కిలోమీటర్లు లంకలో ఉన్న కాయ అంతా కూడా పైకి తీసుకురావాల్సి వస్తుంది.
ఈ రకంగా పని వాళ్ళని పెట్టుకుని మనంతా ఒలిచిన తర్వాత ఇక్కడి నుంచి ట్రాక్టర్లో వేరే చోట తరలించుకునే పరిస్థితి కోనసీమల్లో ఉంది. అటు కొబ్బరి రైతుతో పాటు స్థానికంగా ఉన్నటువంటి అంటే కొన్ని వరి చేలు మునిగిపోయాయి, మరి కొన్ని చోట్ల ఉద్యానవన పంట ఇటు ఏదైతే ఆకుకూరలు కానివచ్చు, తమలపాకు చెట్లు కానివచ్చు, అన్నీ కూడా లంక గ్రామాల్లో ప్రస్తుతం వరద ప్రవాహంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి పి గన్నవరం నియోజకవర్గంలో ఉంది. ప్రస్తుతం ఇటు తూర్పుగోదావరి జిల్లాతో పాటు కోనసీమ జిల్లాలో వరద ఉధృతి ఇంకా అలాగే కొనసాగుతుంది. దాదాపుగా 10 రోజుల నుంచి లంక గ్రామాలన్నీ కూడా వరద ప్రవాహంలోనే నివసిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా ధవళేశ్వరం బ్యారేజ్ వద్దకు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం నీటి మట్టం 15.60 అడుగులుగా ఉంది. అయితే 15,60,000 క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. దీంతో ఇంకా నిలకడగా ఉన్నట్లే ఉండి ఉరకలేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద పరిస్థితి ఏ రకంగా ఉందో చూడొచ్చు. 175 గేట్ల నుంచి కూడా పెద్ద ఎత్తున వరద ప్రవాహం ఇంకా ప్రవహిస్తూనే ఉంది. అటు భద్రాచలం వద్ద 45 అడుగులకు చేరుకున్నప్పటికీ ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో పొంగి పొర్లుతున్నటువంటి ఈ జలాశయాల వల్ల ఇటు చింతూరు శబరి నది పొంగి పొర్లుతుంది. 40 అడుగులకు పైన మేరే శబరి నది వరద ప్రవాహం చేరుకోవడంతో ఇటు పెద్ద ఎత్తున తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి సీతానగరం మండలం కానివచ్చు, అటు కోరుకొండ, అలాగే దిగువనున్నటువంటి లంక గ్రామాలు ఏదైతే ఈ గోదావరికి దిగువనున్నటువంటి లంక గ్రామాలకు సంబంధించి కోనసీమ జిల్లాకు సంబంధించిన లంక గ్రామాలు ఇప్పటికే గంటి పెదపూడితో పాటు అయినవెల్లి ఎదిరివిడియం కాజ్వేకి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద నుంచి కోనసీమ వైపు పెద్ద ఎత్తున ఈ వరద ప్రవాహంతో కూడా వెళ్తుంది. అటు ముమ్మిడివరంకి సంబంధించిన తాళ్లరేవు, కాట్రేనికోనతో పాటు పీగన్నవరం మండలము, అయినవిల్లి మండలంతో పాటు రాజోలి దిగులో పెద్ద ఎత్తున వరద ప్రవాహం అంటే పంట పొలాలతో పాటు ఇళ్లలోకి చేరుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9.